హెర్జీ వల్లే రోగం సంపాదించుకుంటావు ప్రేమ వెంట పరిగెట్టకు సోలోమోను వలె గుడ్డి వాడవుతావు సంసోను వల్లే గుడ్డి వాడవుతావు స్త్రీలు వంట పరిగెట్టకు సోలోమోను వలె నిసర్జింపబడతావు పవిత్రత వంట పరిగెట్టు యోసేపు యోసేబు వలె హెచ్చింపబడతావు నీతి వంట పరిగెట్టు లోతు వలె కాపాడు పడతావు యథార్థత వంట పరిగెట్టు యోబు వలె ఆశీర్వదింపబడతావు సత్యము వంట పరిగెట్టు పౌలు వలె పరలోకం చేర్చిపడతావు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ మే గాడ్ బస్ బిగ్ క్లాప్ వన్స్ అగైన్ బిగ్ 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 క్లాప్ వెరీ గుడ్ చాలా బాగా చెప్పారు రా వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యం చెప్పారు మెరీ క్రిస్మస్ ఓకే యాక్షన్ సాంగ్స్ ఫాస్ట్గా

పెట్టండి అమ్మా సాంగ్ పెట్టండి We could he came to me

దేవునికి స్తోత్రం కాక మన మధ్యలో నలభై ఏడవ వార్డు గారు తెలుగు తెలుగుదేశం పార్టీ తరఫున మరి బేసర్ చిన్ని గారు మంచి ప్రజా సేవకులు పిలిస్తే వెంటనే మరి సహాయం సమయోచితమైన సహాయం అందించగలరు కులమత వర్గ భేదము లేకుండా అన్ని వర్గాల వారికి సహాయం చేస్తూ బేసర్ చిన్ని గారు ఇప్పుడు క్వరీ మార్కెట్ లో సందడి మార్కెట్లో సందడే సాలిపేటలో సందడే నీ చేతు కుట్టడనే మహరాజ్ కుట్టడనే సోనుగోను డాన్స్ లో తో సందడే చారు ప్రైజ్ ఝాన్సీ సాంగ్ అయిన తర్వాత మన ప్రియులు చిన్ని గారు బేసర్ చిన్ని గారు గ్రీటింగ్స్ ఇస్తారు ఝాన్సీ ప్లీజ్ కమ్ లాడ్ థ్యాంక్ యూ తర్వాత అందరినీ ఇలా చూస్తే చాలా సంతోషంగా ఉంది కన్ఫ్యూజ్గా కూడా ఉంది ఈ సమయం ఇచ్చినందుకు వందనాలు అలాగే దైవ సేవకులకి దైవ సేవకురాళ్ళకి అలాగే నా కొరకు నిత్యం ప్రార్థిస్తున్న మీ అందరికీ నా మనస్ఫూర్తి శోభాభి వందనాలు ఎప్పుడు మీరు ఇలాగే సంతోషంగా ఉండాలి మా కోసం కూడా ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చాలా అయింది అందరూ కొత్త పాటలతో సందడి చేశారు కానీ నేను పాత పాటతోనే మిమ్మల్ని అందరినీ ఉల్లాసంగా ఒకసారి దేవుని మహింపరచాలని కోరుకుంటున్నాను నాతో పాటు వచ్చిన పాటే అందరూ కలిసి పాడండి జన్మించే నేడు మయూరి